రఫాడించేశాడు రా మన నాగమామ. ఈ వీకెండ్ ఎపిసోడ్ అయితే ఎక్సలెంట్ గా ఉంది, చెప్పనవసరం లేదు. గుండు అంకుల్ కి రంగు పడిందనమాట గుండు మీద. అలాగే మర్యాద మనీష్ సింపుల్ గా తన తప్పు ఒప్పుకొని తన సైడ్ అయిపోయాడు, చాలా తెలివిగా అయిపోయా. ఫ్లోరా సైని గారి ఇచ్చిన రిప్లైస్ కానీ ఆమె మాట్లాడిన తీరు కానీ, ఎందుకంటే వీక్ డేస్ అంతా అనుకుంటా వీకెండ్స్ లో మాత్రం రఫ్ ఆడిచ్చేసింది సంజన గారిని మాత్రం. కొంచెం అయితే డబుల్ షేడ్స్ అయితే కనిపించాయి. చూద్దాము నెక్స్ట్ వీక్ ఎలా ఆడద్దో ఆమె. వీకెండ్ లో ఉన్న ఫైరే కానీ వీక్ డేస్ లో కూడా ఉంటే చాలా బాగుంటుంది ఫ్లోరాలో. రాముకి ఇచ్చిన ఎలివేషన్ అయితే సూపర్ ఉంది, చాలా బాగా మంచి ఎలివేషన్ ఇచ్చారు. దమ్ము శ్రీనిజాకి అలాగే ప్రియాకి స్వీట్ వార్నింగ్ అయితే ఇచ్చారు. కానీ ఫుల్ సాటిస్ఫాక్షన్ ఎపిసోడ్ ఎందుకు అయ్యింది అంటే గుండు మామకైతే రంగు పడింది. అట్లానే ఇమాన్యుయల్ని ఇమ్ము అని క్యూట్ గా పిలిచిన నాగమామ చాలా క్యూట్ అనిపించింది. ఇమాన్యుయల్ కూడా చాలా బూస్ట్ ఇచ్చారు ఈ ఎపిసోడ్ లో, తనకి ఫర్దర్ గా కూడా చాలా యూజ్ అవుతుంది. కాకపోతే నాకు ఈ ఫుల్ ఎపిసోడ్ మొత్తంలో నచ్చింది ఏంటంటే మన కామనర్స్ అయిన మన దగ్గర నుంచి వచ్చిన కామనర్స్ కి కొంచెం కూడా గౌరవం లేదు, మర్యాద లేదు. అందరూ కాళ్ళ మీద కాళ్ళేసుకొని కూర్చున్నారు. నాకైతే అస్సలు నచ్చలేదు అది.
కాకపోతే ఈ ఎపిసోడ్లో నాకు నచ్చింది ఏంటంటే మన కామనర్స్ అయిన ఈ నలుగురు గుండు అంకుల్, పవన్ కళ్యాణ్, శ్రీజ అలాగే ప్రియ అంత పెద్ద లెజెండరీ ముందు కాళ్ళ మీద కాలేసుకుని కూర్చునేది నాకైతే అస్సలు నచ్చలేదు. మరి మీకేమనిపించిందో కామెంట్లో చెప్పండి.
కామనర్స్ కి కొంచెం కూడా గౌరవం లేదు, మర్యాద లేదు.
ప్లీజ్ సబ్స్క్రైబ్.